అందరికీ నమస్కారం. నేను మీ doctor Rajendra Karnati, interventional cardiologist, EVR Super Speciality Hospital, Gudivada. ఈ వీడియోలో ముఖ్యంగా మనము పుట్టుకతో పాటి గుండెలో రంధ్రాలు ఉంటాయి కొంతమందికి. దాన్ని interatrial septal defect, interventricular septal defect, గుండె రక్తనాళాల మధ్యలో ఉన్నటువంటి ఆ డిఫెక్ట్ని పేటెంట్ డక్టస్ ఆర్టీరియోసిస్ డిఫెక్ట్ అంటారు. ఈ డిఫెక్ట్స్ని ప్రీవియస్గా మనం ఏం చేస్తామంటే సర్జరీ ద్వారా క్లోజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు బటన్ టెక్నిక్ ద్వారా దాన్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. ఈ బటన్ టెక్నిక్లో ముఖ్యంగా ఒక చిన్న తొడ ద్వారా ఒక చిన్న వైర్ పంపించేసేసి ఆ బటన్ని ఆ హోల్ దగ్గరికి వెళ్ళి బటన్తో క్లోజ్ చేస్తాం. ప్రీవియస్గా గుండె అంతా ఓపెన్ చేసి సర్జరీ చేసేటప్పుడు పేషెంట్ వారం రోజుల పాటు వెంటిలేటర్ మీద ఉండడము, అడ్మిట్ అవ్వడము, రిస్క్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ బటన్ టెక్నిక్ ద్వారా చేసినప్పుడు పేషెంట్ సాయంత్రానికి రూమ్కి షిఫ్ట్ చేస్తాము. నెక్స్ట్ డే 2 డేస్లో డిశ్చార్జ్ కూడా అయిపోవచ్చు అండ్ పేషెంట్ కాన్షియస్లోనే ఉంటారు. ఈ బటన్ టెక్నిక్ ద్వారా రెండు హార్ట్లో ఉన్నటువంటి హోల్స్ని క్లోజ్ చేయడము, ధమనులు సిరలు మధ్యలో ఉన్నటువంటి హోల్స్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ హోల్ బటన్ ద్వారా చేయొచ్చా లేదా సర్జరీ ద్వారా చేయొచ్చా అనే దానికోసము ట్రాన్స్ ఈసోఫేజియల్ ఎకో అవైలబిలిటీ కూడా మన గుడివాడ EVR super speciality హాస్పిటల్లో ఉంది. అన్ని రకాల సేవలు ఇక్కడ అందిస్తున్నందుకు మేము సంతోషం తెలియజేసుకున్నాం.